దేవుడు మనతో ఇలాగ అంటున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక కృప చూపుచున్నాను. దేవుని ప్రేమ శాశ్వతం. దేవుని ప్రేమ యొక్క ఒక రూపము కృప. కృప అంటే అర్హత లేని వారికి, అనర్హులకు దేవుడు ఉచితంగా ఇచ్చే అనూహ్యమైన అనుగ్రహము. అంటే ఊహించలేని మేలు, బహుమానము, ఆశీర్వాదము, దీవెన, సహాయము, స్వస్థత మొదలైనవిగా చెప్పవచ్చు. దేవుడు కృపామయుడు, కృపా సంపన్నుడు. దేవుని కృప అమూల్యమైనది, ఎల్లప్పుడూ ఆవరించి ఉండేది, ప్రతి పరిస్థితికి చాలినది, అవధులు లేనిది. అయితే మనం చాలాసార్లు ఇలా అనుకుంటాం, నేను కృపకు అర్హుడనా అని. అయితే అనర్హులకు ఇచ్చేదే కృప. తన కృప కొరకు కనిపెట్టుకుని వారిని బట్టి దేవుడు ఆనందించేవాడు, సంతోషించేవాడు. దేవుని వాక్యం ఇలాగ తెలియజేస్తూ ఉంది, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కృపకు అర్హత దీనత్వము, అంటే తగ్గింపు. బైబిల్ గ్రంథంలో కృప ప్రత్యక్షమై అని వ్రాయబడి ఉంది. ఆ ప్రత్యక్షమైన కృపయే యేసు ప్రభువు. వాక్యం తెలియజేయున్నది ఏమనగా, దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీర్చును. అందుచేత మనము చేయవలసినది అహంకారమును, గర్వమును, అతిశయమును ఇలా మొదలైన మన అతిశయాలను, గర్వాలను విడిచిపెట్టాలి. మనలను మనము తగ్గించుకొని దేవుని కృపారూపమైన యేసు ప్రభువును నమ్ముట ద్వారా దేవుని కృపకు పాత్రులమవుతాము. కృప ద్వారా మన ప్రతి అవసరత తీర్చబడుట మాత్రమే కాదు, కానీ దేవుడు మనలో ఉండి, మనతో ఉండి పరలోకమునకు చేర్చి నిరంతరము ఆయనతో ఉండే భాగ్యాన్ని దయచేస్తాడు. God bless you.